ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం.
పుల్లయ్య బంజర ఐకేపీ సెంటర్లో ధాన్యం వెంటనే కొనుగోలు చేయాలి. ఖమ్మం జిల్లా కల్లూరు మండల పరిధిలోని పుల్లయ్య బంజరా శివాలయం సమీపంలోని ఐకేపీ ధాన్యం సెంటర్ నందు ధాన్యం కొనుగోలు చేయనందువల్ల రైతులు కల్లూరు మెయిన్ సెంటర్లో ధర్నా నిర్వహించి ఏపీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ తదుపరి కల్లూరు ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతులు పెద్దబోయిన ఎంకి, కృష్ణంశెట్టి నరసింహారావు, నాగిరెడ్డి పిచ్చయ్య, వికృతి శివరామకృష్ణ, పెద్దబోయిన ఆనంద్, పెద్దబోయిన శివ, వంగల సీను, సుబ్బారావు, రంగు రవి వారి మాటల్లోనే విందాం.
ఒక్క చిన్న ప్రాబ్లం నలుగురు ఆడవాళ్ళు తీసేశారు.
నలుగురు ఆడవాళ్ళు తీసేశారు అక్కడ సెంటర్లో.
ఇంత పెద్ద ప్రాబ్లం, ఇంత చిన్న ప్రాబ్లం ఒక్క లోడికి, ఇన్ని లోడ్లలో ఒక్క లోడికి నలుగురు ఆడవాళ్ళు తీశారు.
ఇప్పుడు ఏ అధికారి సస్పెండ్ చేస్తారు సార్?
ఇంత పెద్ద ప్రాబ్లంకి మరి ఎవరు చేస్తారు?
కలెక్టర్ ఆదేశాలని నలుగురు సస్పెండ్ చేశారు.
నువ్వు చేస్తాడు చూద్దాం, జేసీ గారు చెప్తారు కదా.
అదే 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 సార్, అదే సార్, అదే అదే.
జేసీ గారు కదా నువ్వు చూసేసేది, నువ్వునేం కాదు కదా. అదే నువ్వునేం కాదు, జేసీ గారు ఏం చెప్తా చేద్దాం, ఓకేనా?
ఓకే Okay okay.
ఇప్పుడు మెమోరాండం ఏమైనా రాశారా?
రాశాము.
రాసింది ఇవ్వండి.
750 బస్తా కూడా మేడం గారు తూర్పాలు పోస్తేనే ఈ లోడింగ్ అయితే అని అంటే 750 సంచి కూడా కార్చిన సార్.
రేయం మగులు
కాచి మళ్ళీ తూర్పాలు పోసిన
మళ్ళీ తిరగబోసి
డీటెయిల్గా మంచిగా నుంచోండి.
ఎప్పుడు పుట్టిన సరిపోతుంది ఈ చేయడాల మాకు.
కృష్ణ ఏపీఎం సార్ వచ్చి మాకు తూర్పాలు పోస్తే ధాన్యం కటింగ్ అనేది లేకుండా చేసుకుంటామని చెప్పారు. అదేవిధంగా మేము తూర్పాలు పోసాం. మరి తూర్పాలు పోసి ఏఈఓ మేడం సర్టిఫై ఇచ్చారు. అయినా సరే మేము సంతోషంగా ఉండి ఆ ధాన్యానికి ఎగుమతి చేసినాం ఐకేపీ సెంటర్ ద్వారా. మళ్ళీ మాకు 2 కేజీలు కింటాకి కటింగ్ పెట్టారు. దానిపై మేము స్పందించి ఏపీఎం సార్ని అడిగితే నిర్లక్ష్యంగా ప్రవర్తించారు. అందుకోసమని మేము కల్లూరులో ధర్నాకు దిగాం.
మాకు ధాన్యం అనేది కటింగ్ అనేది లేకుండా మాకు చేయటమే మా డిమాండ్. ప్రతి గింజ కూడా ధాన్యం ఐకేపీ సెంటర్ నుంచి కొనుగోలు చేయాలి. కటింగ్ అనేది లేకుండా రైతులను ఆదుకోవాలనేది మా డిమాండ్.
పుల్లయ్య బంజారు గ్రామం సార్ మాది, ఐకేపీ సెంటర్ శివాలయం. ఇక్కడ ఏపీఎం గారు మేము మిల్లులు మేమే మాట్లాడుకున్నాం, సంచులు ఇవ్వంటే ఇవ్వకుండా మేము మాట్లాడిన మిల్లులు పంపించాలి, మీరు మాట్లాడిన మిల్లులు మేము పంపించాం, మేము ట్రక్ సీట్ రాయము అని నిర్లక్ష్యంగా మాట్లాడటం మొత్తం ఇక్కడ చాలా దారుణంగా మాట్లాడుతాం సార్.
ఆ ఏపీఎం మాట్లాడిన మిల్లుకే పంపించాలట.
ఏపీఎం ఇష్టారాజ్యం, ఆ ఏపీఎం మాట్లాడిన మిల్లుకి పంపించాలట కేవలం.
అంటే ఆయనకి ఏమైనా కమిషన్ ఉందేమో.
ఆయనకి ఏముందో అర్థం కావట్లేదు సార్. ఆయనకి ఏమైనా కమిషన్ ఉందా? ఈ సెంటర్ ఆయన వచ్చిన తర్వాతే ఇన్ని సంవత్సరాలు బట్టి సెంటర్ నెంబర్ 1 నడుస్తుంది. ఈ సంవత్సరం మొత్తం తగాదలు, గొడవలు మొత్తం సికసికా చేసి వెళ్ళిపోయాడు.
వడ్లు మొత్తం ఆగిపోతున్నాయి.
ఒడ్లు మొత్తం ఆగిపోయింది సార్. ఐకేపీ సెంటర్ పుల్లయ్య బంజారు మిల్లులు మేమే మాట్లాడుకున్నాం, ఎంత తరిగైనా మేమే భరాయిస్తున్నాం, ఎంత తరిగైనా మేమే భరాయిస్తున్నాం.
మేము మిల్లు మాట్లాడుకున్నాం, మిల్లు ఆయన ఓకే అన్నాడు. అయినా కానీ ఏపీఎం పంపించలేదు ఆ మిల్లుకి.
అయినా కానీ మాకు సంచులు ఇచ్చి కూడా కాంట్రా వాళ్ళకి కూడా వాళ్ళ కాంట్రా ఏంటని చెప్పింది సార్.
ట్రక్ షీట్ రాయటం లేదు.
ట్రక్ సీటు రాయరు, ఏమీ రాయనట్టాడు.
గోకొండ మురళీకృష్ణ.
ఏంటి?
మా లారీ అసోసియేషన్ దగ్గరికి ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఆర్ఐ వీళ్ళంతా వచ్చినా కూడా లారీలు దిగుమతి కావట్లేదు, దాని గురించి ఏంది స్పందించండి అని చెప్పంటే మీరు లారీలు పెట్టకపోతే మీ మీద యాక్షన్ తీసుకుంటామని ఎంఆర్ఓ అన్నాడు. ఆ తర్వాత మీ లారీలు పెట్టమండి, వాళ్ళ డ్రైవర్కి క్లీనర్కి 1000 రూపాయలు జీతం ఇవ్వాలి, మేము మీ లారీలు పెట్టమంటే కాంట్రాక్టర్ ఉన్నాడు, జిల్లా కాంట్రాక్టర్ ఎవరు, జిల్లా కాంట్రాక్టర్ ఉన్నాడు, జిల్లా కాంట్రాక్టర్ స్పందించలే. ఎంఆర్ఓని అడిగారు, ఆర్డీఓని అడిగారు, అందరిని అడిగారు. అడిగినా కూడా దాన్ని స్పందించలే. స్పందించకుండా ఎంఆర్ఓ దారిని ఎంఆర్ఓ, ఆర్డీఓ దారిన ఆర్డీఓ, పోలీసు వాళ్ళ దారిన పోలీసులు పోయారు. మా స్పందించలే. ఏంటని అడిగాం, మాకు రోజుకు 2000 రూపాయలు వెయిటింగ్ చేయండి, ఎన్ని రోజులు ఆగితే అన్ని రోజులు డ్రైవర్కి 1000 రూపాయలు జీతం ఇవ్వాలి మేము. అట్లయితే మా లారీ అసోసియేషన్ నుంచి మేము బళ్ళు పెడతాం, లేదా మీరు కాంట్రాక్టర్ ద్వారా మీరు లారీలు తెచ్చుకోండి. కాంట్రాక్టర్ డిస్టిక్ వైజ్గా కాంట్రాక్టర్ టెండర్ వేసాడు, అతన్ని అడగండి. కల్లూరు మండల అధ్యక్షుడిని, కిసాన్ సంఘ్, భారతీయ కిసాన్ సంఘం కల్లూరు మండల అధ్యక్షుడిని.
ఏంటి? చెప్పు ఈ ప్రాబ్లం.
ఒడ్లు తూర్పాలు పోయమన్నారు సార్, తూర్పాలు పోశారు.
పట్టుకొని చూపెట్టు.
తూర్పాలు పోయమన్నారు, పోసిన ఏపీఎం గారు తూర్పాలు పోయమన్నారు, ఏ తరుగు లేకుండా కొంటున్నారు. నిన్న ఖాతాలు వేశారు, పంపించినాం. అయితే దానికి కూడా ఇప్పుడు 2 కేజీల లెక్క కటింగ్ చూశారు. అందుకే రైతులు అందరూ ధర్నా చేయడం జరిగింది.